హలో అండి అందరికీ, welcome back to my channel Aishujewelleries. ఈరోజు కలెక్షన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. మంచి డిజైన్స్ తీసుకొని వచ్చాను మీకోసం. bangles కూడా చాలా చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైసెస్లోనే మీకోసం నేను తీసుకొని వచ్చానండి. త్వరగా కూడా బుక్ చేసుకోండి. లేట్గా బుక్ చేసుకుంటూ ఉన్నారు చాలామంది. లేట్గా బుక్ చేసుకున్నారు అని అంటే మీకు స్టాక్ అనేది అవైలబుల్లో ఉండదండి. అందుకనేసి మీరు త్వరగా కూడా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కూడాను. స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది స్కిప్ చేస్తూ చూస్తూ ఉన్నారు, స్కిప్ చేయకుండా చూడండి. ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయండి. త్వరగా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా లైక్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ప్రైస్లోనే నేను తీసుకొని వచ్చానండి. స్టాక్ అంతా అవైలబుల్లో ఉన్నాయి. త్వరగా కూడా బుక్ చేసుకోండి. చాలా చాలా తక్కువ ప్రైసెస్లో తీసుకొని వచ్చానండి మీకోసము. త్వరగా కూడా బుక్ చేసుకోండి. ఇంకా కొంతమందికి బ్లర్గా కనిపిస్తుంది అన్నారు కదా, దానికి కూడా నేను సెట్టింగ్ అనేది చెప్తాను మీకు. ఇప్పుడు చూస్తున్న జ్యువెలరీలోనే రైట్ సైడ్ సెట్టింగ్ అనేది ఆప్షన్ అనేది ఉంటుందండి. దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్వాలిటీ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత హై పిక్చర్ క్వాలిటీ అనేది ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు జ్యువెలరీ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. ఈ సెట్టింగ్ కూడా మార్చుకోండి, ఓకేనా? తప్పకుండా త్వరగా కూడా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. కలెక్షన్స్ అయితే చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయండి. త్వరగా కూడా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. మీకు స్క్రీన్ మీద డిస్క్రిప్షన్లో టైటిల్ మీద నెంబర్ అనేది ఇచ్చున్నాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా నచ్చింది అని అంటే ప్రైస్తో సహా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత అవైలబుల్లా కాదా అనేసి చెక్ చేసుకోండి. నేను అవైలబుల్ అని చెప్పిన తర్వాత మీరు అడ్రస్ అనేది సెండ్ చేయాలండి. అడ్రస్ కూడా ఏమేమి సెండ్ చేయాలి అనేసి నేను పెడతానండి మీకు. అవన్నీ మీరు ఫిల్ చేసి నాకు సెండ్ చేయడమే. సెండ్ చేసిన తర్వాత పేమెంట్ అనేది చేయాలండి. పేమెంట్ వచ్చి ఆన్లైన్ ప్రాసెస్, ఆఫ్లైన్ లేదు. కొంతమంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అనేసి అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. వన్స్ మీరు పేమెంట్ అనేది చేస్తారు కదా, నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మీకు ఆర్డర్ వచ్చి సెవెన్ టు టెన్ డేస్ పడుతుందండి ఆర్డర్ రావడానికి. ఈ టెన్ డేస్ లోపల మీకు ఆర్డర్ అనేది రాకపోతే నాకు ఇన్ఫామ్ చేయండి, నేను ట్రాక్ చెక్ చేసుకొని మీకు ఇన్ఫామ్ చేస్తాను. వన్స్ మీకు ఆర్డర్ అనేది వచ్చేసింది అని అంటే ఒక అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి. ఎందుకు అని అంటే డ్యామేజెస్ ఏమైనా వచ్చినా కానీ అదర్ ఇష్యూస్ వచ్చినా కానీ మళ్ళీ రిటర్న్ తీసుకుంటాము. అందుకనేసి అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలి.
మీకు జ్యువెలరీ బాక్స్ అనేది వస్తుంది కదండి, మీరు ఎలానో ఓపెన్ చేస్తారు కదా, అప్పటి నుంచి ఎండింగ్ వరకు మీరు కంటిన్యూస్గా వీడియో అనేది తీస్తూనే ఉండాలండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు, ఎక్కడ కూడా ఆపకుండా కంటిన్యూస్గా వీడియో అనేది తీస్తూనే ఉండాలండి. ఓకేనా? ఇన్ కేస్ డ్యామేజెస్ ఏమైనా వచ్చిందంటే మాకు సెండ్ చేయండి, మేము మళ్ళీ మీకు ఏదైతే ఆర్డర్ పెట్టారో మళ్ళీ మేము అది పంపిస్తాము. ఓకేనా? తప్పకుండా మీరు అన్బాక్సింగ్ వీడియో మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా లైక్ చేయని వాళ్ళు కూడా త్వరగా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి. కలెక్షన్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయండి beads collections. ఇంకా చాలా చాలా తక్కువ ప్రైజెస్లో నేను తీసుకొని వస్తానండి మీకోసము. డెఫినెట్గా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టాక్ అంతా అవైలబుల్లో ఉన్నాయండి, త్వరగా కూడా బుక్ చేసుకోండి. చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయండి. అవన్నీ కూడా నేను మీకోసము తప్పకుండా త్వరలోనే పోస్ట్ చేస్తాను. త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్కి కొంచెం దగ్గరలో ఉన్నామండి. త్వరగా కూడా ఈ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ చేసేయండి. మంచి మంచి ఆఫర్స్ అనేది నేను మీకు రోజు సెండ్ చేస్తూ ఉంటానండి. ఆ రోజు కాకపోయినా మీకు వీక్లీ అన్నా నేను సెండ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు కూడా త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఇంకా కొత్త డిజైన్స్ కూడా నేను చేపించున్నానండి. అవి కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను మీకోసము. త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆఫర్స్ అనేది నేను వీక్లీ వీక్లీ మీకు ఆఫర్స్ అనేది తీసుకొని వస్తానండి తప్పకుండా. ఓకేనా? తప్పకుండా మీరు కూడా త్వరగా కూడా బుక్ చేసుకోండి, త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కలెక్షన్స్ అనేది వస్తున్నాయండి. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అని అంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ చేసుకోండి. త్వరగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.